హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో త్వరలో జరగబోయే ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని వివిధ పార్టీ నాయకులు వారికి సంబంధించిన మేనిఫెస్టోలు అయితే ఇప్పటికే ప్రకటించడం జరిగింది. ఇందులో భాగంగా తెలుగుదేశం పార్టీ మినీ మేనిఫెస్టోకి సంబంధించి ఆరు గ్యారంటీ పథకాలు అయితే ప్రకటించడం జరిగింది. ఇందులో భాగంగానే ysrcp ప్రభుత్వం కూడా త్వరలోనే మేనిఫెస్టోలో మరికొన్ని కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నట్లు సమాచారం అయితే రాగా, ఇందులో కొన్ని విషయాలకు సంబంధించి కొన్ని కీలక అప్డేట్లు అయితే రావడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి ఇప్పుడు నేను మీకు ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా త్వరలో జరగబోయే ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోకి సంబంధించి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నట్లు ఇప్పటికే ఈ నెల ముప్పై ఒకటో తేదీన జరిగే మంత్రివర్గ సమావేశంలో దీనికి సంబంధించిన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. పేద ప్రజలకు సంక్షేమ పథకాలు యథావిధిగా కొనసాగిస్తూనే మేనిఫెస్టోలో కొన్ని కీలక మార్పులు చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇందులో రైతులకు సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. రైతులను ప్రధాన ఎజెండాగా చేసుకుని రైతులకు సంబంధించిన రుణాలను పూర్తిగా మాఫీ చేసేదానికి సంబంధించి మేనిఫెస్టోలో ఈ యొక్క రుణమాఫీకి సంబంధించిన ప్రస్తావన రాబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అయితే రైతులకు సంబంధించి ఎంత మేర రుణమాఫీ చేస్తారు, ఏ రుణాలు మాఫీ చేస్తారు అనే దానికి సంబంధించి మనకు త్వరలోనే ఒక అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. ఇప్పటికే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు సంబంధించి కావచ్చు లేదా వివిధ పథకాలకు సంబంధించి రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని గతంలో తెలియజేయగా, ఇప్పటికే రేవంత్ రెడ్డి గారు దీనికి సంబంధించిన రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తున్నట్లు తెలంగాణ ప్రభుత్వం ఈ మధ్యనైతే తెలియజేయడం జరిగింది. ఇందులో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా రైతులకు సంబంధించిన రుణాలు మాఫీ చేసే విధంగా దీనికి సంబంధించిన మేనిఫెస్టోలో ఈ యొక్క ప్రస్తావన చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఈ నెల ముప్పై ఒకటో తేదీన జరిగే ఈ యొక్క మంత్రివర్గ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకోవడంతో పాటు మనకు మహిళలకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణం విషయానికి కనుక వచ్చినట్లయితే ఇప్పటికే పలు రాష్ట్రాల్లో మహిళలకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణంతో అధిక మొత్తంలో రెస్పాన్స్ అనేది రావడంతో ఎన్నికల్లో మహిళల నుంచి అధిక మొత్తంలో ఓట్లు పడే అవకాశం ఉండడంతో గతంలోనే దీనికి సంబంధించిన డిస్కషన్ అయితే చేయగా, అయితే మనకు జనవరి నుంచి కానీ లేదా సంక్రాంతి నుంచి ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణిస్తారని చాలా మంది అయితే అనుకోవడం జరిగింది. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించిన రుణమాఫీతో పాటు మేనిఫెస్టోలో మహిళలందరికీ సంబంధించిన ఆర్టీసీ బస్సుల్లో ఉచిత బస్సు ప్రయాణం కల్పించే విధంగా ఈ యొక్క మేనిఫెస్టోలో ఈ యొక్క ప్రస్తావన చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ప్రస్తుతానికి ఉన్న ఈ యొక్క రెండు అప్డేట్లు మనకైతే రావడం జరిగింది. రైతులకు సంబంధించిన రుణమాఫీ, అలాగే మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత బస్సు ప్రయాణం, ఈ యొక్క రెండింటిని మాత్రమే ఈ యొక్క మేనిఫెస్టోలో ప్రస్తుతానికి చేర్చబోతున్నట్లు, అయితే ఈ నెల ముప్పై ఒకటో తేదీన జరిగే మంత్రివర్గ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నట్లు త్వరలోనే జగన్మోహన్ రెడ్డి గారు వివిధ ప్రాంతాల్లో బహిరంగ సభలు నిర్వహిస్తుండగా ఈ యొక్క బహిరంగ సభల్లో వీరికి సంబంధించిన ప్రస్తావించే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలో కనుక వచ్చినట్లయితే ప్రజలకు ఎటువంటి పథకాలు అనేది అమలు చేయబోతున్నారు, దీనికి సంబంధించి ప్రభుత్వ పథకాలకు ఎవరెవరికి ఎంత డబ్బులు అనేది రావడం జరుగుతుంది అనే దానికి సంబంధించి ఒక లిస్ట్ అయితే విడుదల చేయడం జరిగింది. త్వరలోనే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన రెండో మేనిఫెస్టోను కూడా విడుదల చేస్తున్నట్లు తెలియజేయగా, ఇందులో మొదటిది కనుక చూసుకున్నట్లయితే మహిళలకు ప్రస్తుతం కర్ణాటక అలాగే తెలంగాణలో ఏ విధంగా అయితే మహిళలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణాలు అనేది ఉన్నాయో అదే తరహాలో తెలుగుదేశం పార్టీ అధికారంలో కనుక వచ్చినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ ఉచితంగా ఆర్టీసీలో ప్రయాణించే అవకాశం కల్పిస్తామని అయితే తెలియజేయడం జరిగింది. ఇందులో మరొక అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఆడబిడ్డ నిధి పథకం కింద పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు, అంటే పెళ్ళైన వారు కావచ్చు, పెళ్లి కాని వారు కావచ్చు, ఎవరైనా సరే పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున అందజేస్తామని, అంటే ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అనేది ప్రస్తుతం పెన్షన్ అనేది ఏ విధంగా అయితే అందజేస్తున్నారో అదే తరహాలో ప్రతి నెల పదిహేను వందల రూపాయలు నేరుగా వారి యొక్క బ్యాంక్ ఖాతాకు వేస్తామని, ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేలు విడుదల చేస్తామని, అంటే ఐదు సంవత్సరాలకు ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి మహిళకు తొంభై వేల రూపాయలు వస్తాయని అయితే తెలియజేయడం జరిగింది. ఇక రెండో పథకం తల్లికి వందనం. ఈ తల్లికి వందనం పథకం కింద ఎవరైతే స్కూళ్ళకు వెళ్లి చదువుకుంటున్నారో అటువంటి వారందరికీ పదిహేను వేల రూపాయలు అందజేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. అయితే ఇంట్లో ఎంతమంది విద్యార్థులు చదువుకున్నా కూడా, అంటే ఒకరు చదువుకున్నా, ఇద్దరు చదువుకున్నా, ముగ్గురు చదువుకున్నా ప్రతి ఒక్కరికి పదిహేను వేల రూపాయలు అయితే అందజేయడం జరుగుతుంది. ఒకరు చదువుకున్నట్లయితే పదహైదు వేలు, ఇద్దరు కనుక చదువుకున్నట్లయితే ముప్పై వేలు, ముగ్గురు కనుక చదువుకున్నట్లయితే నలభై ఐదు వేల రూపాయల వరకు వారికి అందజేస్తామని, ఎంతమంది ఉన్నా అంతమంది చదువుకున్నా కూడా వారికి పేమెంట్ అనేది విడుదల చేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. ఇకపోతే మహిళలకు సంబంధించి మరొక అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే దీపం పథకం కింద సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందజేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. అలాగే ప్రతి ఇంటికి తాగునీరు కూడా అందజేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. ఇకపోతే నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఇరవై లక్షల మంది యువతకు ఉద్యోగం అలాగే ఉపాధి అవకాశాలు కల్పిస్తామని అయితే తెలియజేయడం జరిగింది. అప్పటి వరకు చదువుకున్న నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ నెలకు మూడు వేల రూపాయల చొప్పున నిరుద్యోగ భృతి అందజేస్తామని కూడా తెలియజేయడం జరిగింది. ఈ నిరుద్యోగ భృతి కూడా తప్పనిసరిగా డైరెక్ట్ గా వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ప్రతి నెల మూడు వేల రూపాయల వరకు అయితే అందజేస్తామని ఒక హామీ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతి రైతుకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయల చొప్పున వారికి పంటలు వేసుకోవడం కోసం సాయం అందజేస్తామని, అంటే ప్రస్తుతం రైతు భరోసా ద్వారా ఏడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే అందజేస్తూ ఉండగా తెలుగుదేశం పార్టీ అధికారంలో కనుక వచ్చినట్లయితే ఇరవై వేల రూపాయల వరకు అందజేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. ప్రస్తుతం అమ్మఒడి పథకం ద్వారా కుటుంబంలో ఒక విద్యార్థికి మాత్రమే పదమూడు వేల రూపాయలు అందజేస్తూ ఉండగా తెలుగుదేశం పార్టీ అధికారంలో కనుక వచ్చినట్లయితే తల్లికి వందనం పథకం కింద పదిహేను వేల రూపాయలు, అది కూడా ఎంతమంది విద్యార్థులు చదువుకున్నా అంతమందికి పదిహేను వేల రూపాయలు విడుదల చేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ కనెక్షన్లు, అలాగే మహిళలు ఉచితంగా ఆర్టీసీలో ప్రయాణించే విధంగా చర్యలు చేపడతామని తెలుగుదేశం పార్టీ రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ యొక్క కార్యక్రమాలు అన్ని అమలు చేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ ఇప్పటికే మినీ మేనిఫెస్టోని అయితే విడుదల చేయడం జరిగింది. తాజాగా తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన పార్టీ ఈ యొక్క రెండు పార్టీలు కలిపి ఉమ్మడిగా ఒక కొత్త మేనిఫెస్టోని అయితే రూపొందించడం జరుగుతున్నట్లు సమాచారం రావడం జరిగింది. టోటల్గా ఈ యొక్క రెండు పార్టీలు కలిపి టోటల్గా పదకొండు పాయింట్ల మీద ఈ యొక్క మేనిఫెస్టోను రూపొందించినట్లు, ఇందులో రెండు కొత్త హామీలకు సంబంధించిన ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. టోటల్గా మనకు వచ్చే నెలలో రెండు మీటింగ్లు అనేది కండక్ట్ అనేది చేసి ఆ యొక్క రెండు మీటింగ్లో ఈ యొక్క కొత్త మేనిఫెస్టోకి సంబంధించిన పూర్తి సమాచారం విడుదల చేయబోతున్నట్లు సమాచారం రాగా, ఇందులో టోటల్గా మనకు రైతులకు సంబంధించి అలాగే ఇళ్లలో వాడే విద్యుత్కు సంబంధించి రెండు కీలక అప్డేట్లు అయితే రావడం జరిగింది. ఈ రెండింటికి సంబంధించి ఇప్పుడు నేను మీకు ఒక పూర్తి క్లారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన పార్టీ రెండు కొత్త హామీలకు సంబంధించి ప్రజలను ఆకర్షించే విధంగా అడుగులు వేస్తున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఇందులో మొదట కనుక చూసుకున్నట్లయితే ఇళ్లలో వాడే విద్యుత్తును పూర్తిగా ఉచితంగా అందజేయబోతున్నట్లు, అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఇళ్లలో వాడే విద్యుత్ అనేది ఉందో పూర్తిగా ఆ యొక్క ఇళ్లలో వాడే విద్యుత్తును ఉచితంగా అందజేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఇప్పటికే కర్ణాటకలో పూర్తిగా ఈ యొక్క విద్యుత్ అనేది పూర్తిగా అయితే అందజేస్తుంది. అంటే వీరికి సంబంధించి మొదట్లో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే కర్ణాటక వ్యాప్తంగా అందరికీ ఉచితంగా విద్యుత్ అనేది అందజేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. మొదట్లో కర్ణాటక కూడా దాదాపుగా రెండు లేదా మూడు నెలల పాటు ఉచితంగా కరెంట్ అనేది అందజేయగా తాజాగా దీనికి సంబంధించి కొన్ని కీలక మార్పులు అయితే చేయడం జరిగింది. ఇక్కడ స్క్రీన్ మీద కనుక చూసుకున్నట్లయితే ఇది కర్ణాటకకు సంబంధించిన కరెంటు బిల్లు. ఇక్కడ సబ్ టోటల్ కనుక చూసుకున్నట్లయితే ఒక వెయ్యి పద్దెనిమిది రూపాయల ఇరవై ఎనిమిది పైసలు అనేది కరెంటు బిల్లు అనేది రావడం జరిగింది. ఇందులో వీరు సబ్సిడీ అనేది ఎనిమిది వందల ఆరు రూపాయలు అనేది తగ్గించి ఫైనల్ గా ఈ యొక్క వెయ్యి పద్దెనిమిది రూపాయల్లో రెండు వందల పదకొండు రూపాయలు మాత్రమే బిల్లు అనేది వేయడం జరిగింది. అంటే వంద యూనిట్ల వరకు వీరు ఉచితంగా అందజేస్తున్నారు. వంద యూనిట్లు కనుక దాటినట్లయితే కర్ణాటక ప్రభుత్వం వీరికి సంబంధించి ఆ వంద యూనిట్ల తర్వాత ఎంత అయితే రీడింగ్ అనేది ఉంటుందో ఆ యొక్క రీడింగ్ సంబంధించిన అమౌంట్ అనేది ఇస్తుంది. అంటే టోటల్ అంటే టోటల్ గా కర్ణాటక ప్రభుత్వం ఉచిత విద్యుత్ అనేది అందజేస్తామని అయితే తెలియజేయగా వంద యూనిట్లకు మాత్రమే ఉచితంగా అయితే అందజేస్తోంది. అయితే తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే పూర్తిగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఇళ్లలో వాడే విద్యుత్తును పూర్తిగా ఉచితంగా అందజేస్తామని అయితే దీనికి సంబంధించిన హామీ అయితే ఇవ్వబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఇకపోతే రైతులకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే రైతులు ఏదైతే పంట రుణాలను అనేది తీసుకుని ఉన్నారో వారికి సంబంధించిన ఈ యొక్క రుణాలను పూర్తిగా పూర్తిగా రుణమాఫీ చేసే ఆలోచనలో ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అంటే రైతులు ఏదైతే వారి యొక్క పంట రుణాలు అనేది తీసుకుని ఉన్నారో ఆ యొక్క రుణాలను మొత్తం మాఫీ మాఫీ చేసే విధంగా ఈ యొక్క హామీ అనేది ఇవ్వబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. గతంలో కూడా ఇదే విధంగా ఏదైతే రైతులు లక్ష రూపాయల లోపల ఈ యొక్క రుణాలు అనేది తీసుకున్నారో వాటిని కూడా గతంలో మాఫీ చేయడం జరిగింది. అయితే ప్రస్తుత ప్రభుత్వం మాత్రం లక్ష రూపాయల వరకు ఎవరైతే రుణాలు తీసుకున్నారో అటువంటి వారందరికీ వడ్డీ అనేది మాఫీ అనేది చేస్తోంది. అలాగే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మినీ మేనిఫెస్టో కనుక చూసుకున్నట్లయితే పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తామని అయితే తెలియజేయగా, ఎవరైతే చదువుకుంటున్న విద్యార్థులు ఉన్నారో అటువంటి వారందరికీ ప్రతి సంవత్సరం పదిహేను వేల రూపాయలు అందజేస్తున్నట్లు, కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు చదువుకున్నా కూడా అందరికీ పదహైదు వేల రూపాయలు ఇస్తామని అయితే తెలియజేయడం జరిగింది. అలాగే ప్రతి కుటుంబానికి మూడు సిలిండర్లు ఉచితంగా అందజేస్తామని, ప్రతి ఇంటికి తాగునీటిని అందజేస్తామని, రైతులకు ఇరవై వేల వరకు సాయం చేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. అలాగే నిరుద్యోగులకు మూడు వేల రూపాయల భృతిని కూడా అందజేస్తున్నట్లు సమాచారం అయితే ఇవ్వగా, రాబోయే ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల మందికి అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఇరవై లక్షల మంది యువతకు ఉద్యోగం అలాగే ఉపాధి కల్పిస్తామని ఇందులో భాగంగా దీనికి సంబంధించిన మొదటి మినీ మేనిఫెస్టో అయితే విడుదల చేయడం జరిగింది. మనకు వచ్చే నెలలో టోటల్గా రెండు మీటింగ్లు అనేది కండక్ట్ చేసి మరికొన్ని హామీలు అనేది ఇవ్వబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ అనేది రైతులకు రుణమాఫీ అలాగే ఇళ్లలో వాడే కరెంట్ అనేది పూర్తిగా ఉచితంగా అందజేసే మేనిఫెస్టోలో ఈ యొక్క కీలక అప్డేట్లు ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది.